Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తన భర్త తనని అలా రెడీ చేస్తుంటే ఎందుకో ఆమెకు ఆ క్షణం చాలా బాగా నచ్చింది. అలా రుద్రని పట్టుకుని చనిపోయిన ఆ క్షణం చాలా హ్యాపీగా చనిపోవచ్చేమో, ఇక ఈ జీవితానికి ఇంకేం కావాలి అని మనసులో ఫీల్ అయ్యింది. ఆమె మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటో అర్థమైన రుద్ర ఆమె చెంప మీద కొట్టడానికి చేతిని ఎత్తి కూడా ఆఖరి క్షణంలో ఆపి ఆమె చెంప మీద చిన్నగా తట్టి, నీ మైండ్లో ఉన్న అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ కూడా పక్కకు నెట్టాయి. నువ్వు, నేను, మన యశ్వంత్ ముగ్గురం హ్యాపీగా చాలా సంవత్సరాలు బ్రతకాలి. నువ్వు ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తే ఖచ్చితంగా నేనే నిన్ను చంపేస్తాను, నీ ఆలోచనలని నిజం చేస్తాను అని సీరియస్గా అన్నాడు. నేను మనసులో అనుకున్నది నీకు ఎలా అర్థమయ్యింది అన్నట్లుగా ఆమె చూపు ఉంటే నీ కళ్ళల్లో ఉన్న ఫీలింగ్ ఏంటో నాకు క్లియర్గా అర్థమయ్యిందిలే అని అసహనంగా ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు రుద్ర. అబ్బా రుద్ర, ఇటువంటి హ్యాపీ మూమెంట్లో కూడా ఎందుకు నువ్వు ఇలా సీరియస్ అవుతావు? సారీ బాబా, సారీ, ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఆలోచనలు చెయ్యను. ఈ ఒక్కసారికి నన్ను ఎక్స్క్యూజ్ చేసేయొచ్చు కదా ప్లీజ్ అని ఆమె రుద్ర ముందుకు వచ్చి అతని గడ్డం పట్టుకుని చాలాసేపు రిక్వెస్ట్ చేయటంతో అప్పుడు అతడు కరిగి ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని, ఇంకొకసారి ఇలాంటి ఆలోచనలు చేస్తేనా అని అతని నోటి నుంచి పూర్తిగా మాట రాకముందే అతని పెదవులను అందుకుంది ఆమె. ఆమె చాలా సింపుల్గా మొదలుపెట్టిన ఆ ముద్దుని అతను రఫ్గా కొనసాగించటంతో అతడు ఎంత కోపంగా ఉన్నాడు అని అర్థమై మౌనంగా అతని కోపాన్ని భరించింది. అలా నిమిషం తర్వాత ఆమె పెదవులను వదిలి మరొకసారి స్మూత్గా ఆమె పెదవుల మీద అలా తన పెదవులని టచ్ చేసి వదిలి తన తలతో ఆమె తలను ఢీకొట్టి ఆనిచ్చి అంతే ఉండిపోయాడు రెండు నిమిషాలు రుద్ర కదలకుండా. ఆమె కూడా ఏమీ మాట్లాడకుండా అతని నడుము చుట్టూ రెండు చేతులు వేసి అంతే ఉండిపోయింది. నా మూడంతా స్పాయిల్ చేయటానికి నువ్వు ఉన్నావే ఉన్నావు, అంతా నాశనం చేసేస్తావు అని చిన్నగా తన తలతో ఆమె తలను ఢీకొట్టి అప్పటికి ఆమె రెడీ అయింది అని అర్థమై ఒక్క క్షణం ఆమెను వెనక్కి జరిపి పైనుండి కింద వరకు చూశాడు. చూడటానికి చాలా సింపుల్గా అందంగా ఉంది. ఆ మరుక్షణం డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టిన హిప్ చైన్ తీసుకుని మోకాళ్ళ మీద కూర్చుని ఆమె నడుముకి ఆ హిప్ చైన్ని పెట్టాడు రుద్ర.
అలా ఆమె నడుముకి ఆ చైన్ పెడుతున్నప్పుడు అతని చేతులు తన నడుముకి టచ్ అవ్వటంతో తన బాడీ అంతా కూడా ఒక్కసారిగా జివ్వుమని లాగిన ఫీలింగ్ కలగటంతో కళ్ళు మూసుకుంది. చేతిని అతని తల మీదకు తనకే తెలియకుండా పెట్టేసింది. అతను నవ్వుతూ ఆ హెప్ చైన్ మీద ముద్దు పెట్టుకొని, ఎప్పుడు కూడా ఇది నువ్వు తీయద్దు, ఇలా నీ నడుముకి దీన్ని చూస్తుంటే నాకు చాలా నచ్చింది, ముచ్చటగా అనిపిస్తుంది అని ముద్దు పెడుతూ అన్నాడు రుద్ర. అతనికి ఎదురు కూడా చెప్పకుండా ఆ హిప్ చైన్ని తన చేతితో తడుముకుంటూ చూసింది. చాలా సన్నగా ఉంది. మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్, వాటి పక్కనే ఒక రెండు ఫ్లవర్స్ డిజైన్ కనిపించి ఆ డిజైన్కి ఆ చైన్ మొత్తం కూడా ఉంది. అలానే ఆ చైన్ అంతా సింపుల్గా ఫ్లవర్స్ డిజైన్తో ఉండటంతో తనకు చాలా బాగా నచ్చింది. రుద్రనే ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసి కొని పైకి లేపి ఆమెను thank you అని మనస్ఫూర్తిగా చెప్పింది. అతడు నవ్వుతూ ఆమె తీసుకొని వచ్చిన జ్యూస్ గ్లాస్ ఒకటి ఆమె నోటికి అందించాడు తాగమని. మరి నీకు అని ఆమె చిన్నగా అడిగింది. ముందు నువ్వు తాగవే, ఆ తర్వాత జ్యూస్ ఎలా తాగాలో నాకు బాగా తెలుసు అని అల్లరిగా అంటున్న అతని మాటలు వెనక ఉన్న మీనింగ్ ఏంటో అర్థమై నవ్వుకుంటూ జ్యూస్ తాగింది. అలా ఆమె పెదవులకు టచ్ అయిన ఆ జ్యూస్ని అతను తాగి, ఇలా జ్యూస్ తాగుతుంటే సూపర్ ఉంది, జ్యూస్కే టేస్ట్ వచ్చింది అని కళ్ళెగరేస్తూ చిలిపిగా అన్నాడు. పో రుద్ర అని అంటూ అతని గుండెల మీద చిన్నగా కొడుతూ సిగ్గుతో వాలిపోయింది. నేనెక్కడికి పోతాను, నిన్నే తీసుకొని వెళ్తాను అంటూ ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీదకు చేర్చాడు. ఆమె అలా చూస్తుంటే తన మనసు ఆనంద కెరటంలా ఎగిరెగిరి పడుతూ ఉంది. అలా ఆమె పక్కనే కూర్చొని ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని ముద్దు పెట్టుకొని, చాలా బాగున్నావు తెలుసా, చాలా అంటే చాలా బాగున్నావు, నిన్ను వదిలిపెట్టాలి అనిపించటం లేదు, ఇట్లనే ఎప్పుడూ ఉండొచ్చు కదా అని అన్నాడు. నేను బాగుంటాను అని నాకు తెలుసులే, ఆ సంగతి నువ్వు చెప్పాల్సిన అవసరమేం లేదు అని ఆమె మూతి తిప్పుతూ అంటే రుద్ర గట్టిగా నవ్వాడు. రుద్ర నవ్వంటే యష్మికి చాలా ఇష్టం. అతడు ఇప్పుడు అంత గట్టిగా నవ్వుతూ ఉండటంతో కన్ను కూడా ఆర్పకుండా అతడి వైపు అలానే చూస్తూ ఉండిపోయింది. రుద్ర అంతే నవ్వుతూ, ఏంటే అలా చూస్తున్నావు అని అడిగాడు.
నీ నవ్వు చూస్తున్నాను. మొదటి నుంచి నాకే తెలియకుండా నా మనసుని అట్రాక్ట్ చేసింది మాత్రం నీ నవ్వే. ఇందులో ఎటువంటి అబ్ అబ్జెక్షన్ చెప్పటానికి లేదు. అందుకే నువ్వు నవ్వితే నాకు ఇక ఏమీ గుర్తుకురాదు తెలుసా? చుట్టూ ఉన్న ప్రపంచం కూడా చీకటిలా కనిపిస్తుంది. ఆ చీకటిలో నీ నవ్వు ఒక్కటి మాత్రమే నాకు వెలుగై దారి చూపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకో ఈ ఫీలింగ్ it's different అని కళ్ళు టప్టపా కొడుతూ చెప్పింది. అవునా? ఇలా మాట్లాడుతూ టైంపాస్ చేస్తూ ఉండేదేనా, లేకపోతే తర్వాత ఏమైనా ఉంటుందా అని ఆమె కింద పెదవిని చేత్తో పట్టుకుని లాగుతూ అన్నాడు. ఏం కావాలేంటి అని అతడు ఏం అడుగుతున్నాడో తెలిసి కూడా కావాలి అని కన్నెగరేస్తూ అడిగింది యష్మి. నువ్వు ఇస్తానంటే ఏదైనా తీసుకుంటాను అని అతను హస్కీగా అంటే, నేను నీకు ఇవ్వటానికి ఇక్కడ నేను తప్ప ఏమీ లేదు, తీసుకో నన్నే అని ఆమె మరింత అల్లరిగా అన్నది. ఆమె మాటలకు చిరునవ్వు అతని పెదవుల మీదకు అలా వచ్చి అలా మాయమై, మరి నాకు కావాల్సింది నేనే తీసుకుంటానులే, నిన్ను అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకు అంటూ అనుత్యధికంగా కనిపిస్తూ ఉన్న ఆమె నడుం తనని ఊరిస్తూ ఉండటంతో అక్కడ తన చేతిని పెట్టాడు. అంతే, అప్పటి వరకు అతడిని అల్లరి పెడుతూ నవ్వుతూ ఉన్న యష్మి బిగుసుకుపోయింది. ఆమె నోటి నుంచి మాట రాలేదు. ఇలా ఉంటే చాలా బాగుంటుంది తెలుసా అని చేతి వేలతో ఆమె నడుం మీద మీటుతూ అన్నాడు రుద్ర. అతని చేతి స్పర్శను ఆమె నోటి నుంచి మాట కూడా రాలేకుండా చేసింది. అంతే, అలా అతని వైపే చూస్తూ ఉండిపోయింది. ఆమె రియాక్షన్స్ని గమనిస్తూనే ఉన్న రుద్ర నవ్వుకుంటూ అలానే ఆ చేతిని ఆమె నాభి వరకు తీసుకొని వచ్చి నాభి లోతుని కొలుస్తూ ఉండటంతో అతని చుట్టూ రెండు చేతులు వేసి అతని ఫేస్ని తన గుండెలకు అదుముకుంది. అతడు చిన్నగా తలను మాత్రమే పైకెత్తి, నాకు నువ్వే కావాలి, పూర్తిగా ఈరోజు నువ్వు నాకు అంకితం అయిపోవాలి అని అంటూ ఆమె పెదవులను అందుకున్నాడు. ఆమె కూడా అతనికి సహకరిస్తూ ఆ పెదవుల యుద్ధాన్ని ఐదు నిమిషాల పాటు కొనసాగించి ఆ తర్వాత ఆమెను వదిలిపెట్టి ఆమె ఫేస్ అంతా కూడా తది పెదవులను అద్దుతూ ఉన్నాడు రుద్ర. ఆమె తమకంగా అతడి షర్టు లోపలికి చేతిని పెట్టి రుద్ర అని చిన్నగా లో వాయిస్తో పిలిచింది. అప్పుడు అతడు చెప్పు అన్ని అంటూ ఆమె మెడ మీద పంటిఘాటు పెట్టాడు. అతడి పంటిఘాటుకి ఆమె చిన్నగా అరుస్తూ ఆమె అరుపుని కూడా పూర్తిగా బయటకు రానివ్వకుండా తన పెదవులతో ఆమె పెదవులని లాక్ చేసేశాడు. అలా చిన్నగా కిందకు వస్తూ ఆమె గుండెల మీద ముద్దు పెట్టేశాడు రుద్ర.
ఆమె ఒంటి మీద ఉన్న శారీ ఎప్పుడెప్పుడు ఆమెను వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోదామా అని ఫ్యాన్ గాలికి ఎగురుతూ ఉంటే ఆ చీర బాధని పట్టించుకోకుండా మరింత కిందగా వచ్చి ఆమె నడుం మీద తన తడి పెదవులను అద్దుతూ తన నాలుకతో ఆమె నాభి లోతుని కొలుస్తూ ఆమెలో మరింత కోరికను పుట్టించేశాడు రుద్ర. అలా ఇద్దరు కోరికల కొలిమిలో వాళ్ళ మనసులు ఎగిరెగిరి పడుతూ ఉండటంతో ఎప్పుడు వాళ్ళ శరీరం నుంచి వాళ్ళ వస్తువులు దూరమయ్యాయో కూడా వాళ్ళకే తెలియదు. అలా ఇద్దరు హ్యాపీగా ఆ నైట్ని స్పెండ్ చేసేశారు. ఇద్దరు చాలా ఆనందంగా ఒకరిలో ఒకరు కలిసిపోతూ సుమారు మూడు గంటల సేపు ఆ రతి క్రీడని ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారు. ఇలాంటి హ్యాపీ టైం చాలా తక్కువగా వాళ్ళకి దొరుకుతుంది. అలా ఇద్దరు అలసిన శరీరాలతో ఎప్పటికో పక్క పక్కనే పడుకున్నారు. యష్మి అతని గుండెల మీద పడుకొని అతని ఛాతీ మీద ఉన్న వెంట్రుకలను వేలితో తిప్పుతూ రుద్ర అని ప్రేమగా పిలిచింది. ఏంటి అని అంటూ ఆమె చుట్టూ చేతిని వేసి ఆగి అడిగాడు రుద్ర. అది నాకు నీతో కలిసి హనీమూన్కి వెళ్ళాలి అనిపిస్తుంది, మరి నన్ను నువ్వు హనీమూన్కి తీసుకొని వెళ్తావా అని చిన్నగా కళ్ళు మాత్రమే పైకెత్తి అడిగింది. రుద్ర చిన్నగా నవ్వుతూ, ఇప్పుడు హనీమూన్ ఏంటి, మనకు పెళ్ళయి ఇప్పటికే దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది. ఇదిగో మన మధ్యలో ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు. ఈ టైంలో హనీమూన్ ఏంటి, అసలు అవసరమంటావా మనకి ఈ హనీమూన్ అని ఆమెను ఇంకాస్త రెచ్చగొడుతూ కావాలా అని అడిగాడు. యష్మి కోపంగా తన వేలికి చుట్టుకున్న అతని ఛాతీ వెంట్రుకలను గట్టిగా లాగుతూ, ఏ పిల్లలు పుడితే ఇప్పుడు హనీమూన్కి మనం వెళ్ళకూడదా? సెకండ్ హనీమూన్ అనుకో, పెళ్ళైన తర్వాత మనం బయటికి ఎక్కడికి పెద్దగా వెళ్ళింది లేదు కదా. ప్లీజ్ రుద్ర, ఈ ఒక్కసారికి ఎక్కడికైనా వెళ్ళి వద్దాం. అది నువ్వు ఎప్పుడంటే అప్పుడే, నేనేమీ తొందర పెట్టను, కానీ మనిద్దరం అలా సరదాగా వెళ్ళి వద్దాం అని అతని గడ్డాన్ని పట్టుకొని రిక్వెస్ట్ చేస్తూ అడిగింది. అతడు నవ్వుతూ అతడి మనసులో ఏదో ఆలోచనలు చిలిపిగా తడుగుతూ ఉండటంతో నవ్వుకుంటూ, సరే నీ ఇష్టం, అలాగే వెళ్దాం, కానీ ఇప్పుడైతే మాత్రం కాదు, కొంచెం టైం పడుతుంది సరేనా అని తన ముక్కుతో ఆమె ముక్కుని టచ్ చేస్తూ అన్నాడు రుద్ర. ఓకే, నువ్వు నన్ను తీసుకొని వెళ్తాను అన్నావు, నాకు అదే చాలు, కాకపోతే కొంచెం త్వరగా తీసుకొని వెళ్ళటానికి ట్రై చేయి రుద్ర ప్లీజ్ అని అతని గుండెల మీద ముద్దు పెడుతూ అన్నది యష్మి.
Maximum six months time. ఆ తర్వాత ఖచ్చితంగా నిన్ను తీసుకొని వెళ్తాను. ఇప్పుడు ఈ నవంబర్, ఆ తర్వాత మార్చ్ ఏప్రిల్ ఎలక్షన్స్ ఉంటాయి. మేలో రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి. కాబట్టి రిజల్ట్స్ వచ్చిన మరుక్షణం మనం హనీమూన్కి వెళ్ళిపోదాం. అది కూడా నువ్వు ఎక్కడికి అంటే అక్కడికి. ఈ ప్రపంచంలో నువ్వు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళమని అడిగితే నేను నిన్ను అక్కడికి తీసుకుని వెళ్తాను. కాదు అన్న అబ్జెక్షన్ కూడా నేను చెప్పను అని అన్నాడు. నిజంగానా? నిజంగా నన్ను తీసుకుని వెళ్తావా అని ఆమె ఎగ్జైటింగ్గా ఇంకా పైకి లెగుస్తూ అడుగుతుంది. అతడు అవును అని నోరు తెరుస్తూ కూడా ఆమెను అలా చూసి అంతే ఉండిపోయాడు, నోటి నుంచి మాట రాక. ఏంటి మాట్లాడటం లేదు, తీసుకొని వెళ్తావు కదా అని అతన్ని అడుగుతూ అతని ఫేస్ ఎక్స్ప్రెషన్స్, అతని కళ్ళు ఎక్కడ ఉన్నాయో అర్థం చేసుకొని రుద్ర అని అతని గుండెల మీద కొడుతూ పూర్తిగా అతని గుండెల మీద వాలిపోయింది, ఇంచ్ కూడా గ్యాప్ లేకుండా. ఏంటే అతుక్కుపోయావు, లేచి కూర్చొని నాతో ఏదో చెప్తున్నావు కదా, అలానే కూర్చొని చెప్పు, నువ్వు చెప్తుంటే నేను వింటాను అని అతను అల్లరిగా అంటుంటే, అసలు నీకు సిగ్గే లేదు రుద్ర, అస్సలు భయం లేకుండా పోతుంది నీకు అని అంటూ అతని వైపు చూడలేక అతడి మెడవంపుల్లోనే ముఖాన్ని దాచుకుంది. నీ దగ్గర నాకెందుకే సిగ్గు, నిన్ను నేనేమైనా కొత్తగా చూస్తున్నానా అని అంటూ ఆమెను కిందకు చేర్చి ఆమె మీదకు చేరిపోయాడు రుద్ర. అలా చంద్రుడు వెళ్ళిపోయి సూర్యుడు వచ్చేంత వరకు కూడా ఇద్దరు హ్యాపీగా టైం స్పెండ్ చేశారు. తెల్లవారుజామున ఎప్పుడో ఇద్దరు అలసిన శరీరాలతో నిద్రలోనికి జారుకున్నారు. తొమ్మిది గంటలకి సూర్యకిరణాలు ఇద్దరి మీద పడటంతో అప్పుడు చిన్నగా నిద్రలేచిన రుద్ర యష్మి యష్మి అంటూ తన మీదే పడుకుని నిద్రపోతూ ఉన్న యష్మిని నిద్రలేపాడు. ఏంటి రుద్ర డిస్టర్బ్ చేస్తున్నావు, నాకు నిద్ర వస్తుంది, ప్లీజ్ డిస్టర్బ్ చేయొద్దు అంటూ మత్తుగా మరింతగా అతనిలో ఖర్చుకుపోయి పడుకుంది. రుద్ర నవ్వుకుంటూ, వసేయ్ టైం తొమ్మిది దాటింది చూడవే, సూర్యుడు మన మీద ప్రతాపం చూపించడానికి కూడా రెడీ అయిపోయాడు, ఇంకా నువ్వు నిద్ర వస్తుంది పాడుకుంటాను అని అంటున్నావా అని రుద్ర ఎప్పుడైతే అన్నాడో అప్పుడు సడన్గా ఆమె లేచి, ఏంటి టైం అప్పుడే తొమ్మిది అయిపోయిందా అని కూర్చుంది. అతడు నవ్వుతూ ఆమె వైపు చూస్తుండటంతో ఆమె ఉన్న పొజిషన్ చూసుకొని, సిగ్గే లేదు రుద్ర నీకు, టైం చూడవు ఏమీ లేదు అని అంటూ అతడి కళ్ళకు తన చేతిని అడ్డం పెట్టి బ్లాంకెట్ కప్పుకొని స్పీడ్గా వాష్రూంలోనికి వెళ్ళిపోయింది. ఆమె ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత రుద్ర రెడీ అయ్యి బయటకు వచ్చి మన ఇంటికి వెళ్దామా అని అడిగాడు. సరే నీ ఇష్టం అని ఇద్దరు కూడా నవ్వుకుంటూ బయటకు వచ్చారు. అప్పుడే యశ్వంత్కి బాయ్ చెప్పి హాస్పిటల్కి వెళ్తున్న రేవంత్ వాళ్ళిద్దరినీ చూసి నవ్వుతూ వెళ్ళిపోయారు.
రుద్ర యష్మి ఇద్దరూ కూడా తన కొడుకుని తీసుకుని రేవతికి వెళ్ళొస్తాము అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. రుద్ర ఇచ్చిన చైన్స్ సరస్ ఇంటికి తీసుకుని వచ్చి సంధ్య పాప ఇద్దరికి మెడలో వేశాడు. చైన్స్ బాగా కాస్ట్లీ అని తెలుసు. ఇప్పుడు సరస్ ఎందుకు నా కోసం తీసుకుని వచ్చాడు అని అనుమానంగా సంధ్య సరస్ని అడగటంతో రుద్ర తనకు చెప్పిన విషయాన్నే సంధ్య కూడా చెప్పాడు సరస్. అవునా, సరే అయితే అని సింపుల్గా చెప్పేసి ఆ చైన్ని మెడలో వేసుకుంది సంధ్య. రాహుల్ రాజేంద్రని కలవాలి అని ఫిక్స్ అయిపోయి రాజేంద్ర వెళ్తున్న మీటింగ్ దగ్గరకు వెళ్ళి అక్కడే బయటే రాజేంద్ర కోసం వెయిట్ చేశాడు. రాహుల్ రాజేంద్ర ప్రసాద్ కోసం వెయిట్ చేయటం కార్తీక్ గమనించినా పట్టించుకోలేదు. ఎందుకు వెయిట్ చేస్తున్నాడు అనేది తనకు తెలుసు. అలా రాహుల్ రాజేంద్ర బయటకు రావటం వెంటనే రాజేంద్ర దగ్గరకు వెళ్ళి, రాజేంద్ర ప్లీజ్ ఒక్క ఫైవ్ మినిట్స్ నీతో మాట్లాడే ఛాన్స్ నాకు ఇవ్వవా? నన్ను నువ్వు ఇలా అవాయిడ్ చేస్తుంటే నాకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. ఇన్ని రోజులు కలిసి మనిద్దరం ప్రయాణం చేశావు. ఇప్పుడు నువ్వు నన్ను ఇటువంటి సిచ్యువేషన్లో మధ్యలో వదిలేయటం కరెక్ట్ కాదు. ప్లీజ్ ఒక్క ఫైవ్ మినిట్స్ మాట్లాడటానికి టైం ఇవ్వవా అని అడిగాడు. సరే ఏం మాట్లాడాలో చెప్పు అని కార్ దగ్గరకు వస్తూ అడిగాడు రాజేంద్ర. వాళ్ళిద్దరూ కలవటం చూసిన కార్తీక్ నా ముందు వీళ్ళిద్దరూ బాగానే బిల్డప్ ఇస్తున్నారు అని మనసులో అనుకున్నాడు. కానీ ఇంతకు ముందులా వాళ్ళ మాటలు వినాలి అన్న ఇంట్రెస్ట్ అయితే మాత్రం కార్తీక్ చూపించలేదు. రాజేంద్ర కారులో కూర్చుంటూ, నువ్వు కూడా కారులో కూర్చో రాహుల్, కారులో ఇంటికి వెళ్తూ మాట్లాడుకుందాం, నువ్వేం చెప్పాలి అనుకున్నా కూడా చెప్పొచ్చు అని అన్నాడు. కార్తీక్ వాళ్ళ మాటలు వింటాడు ఏమో అని రాహుల్ మనసులో ఉన్న రాజేంద్ర చూసుకుంటాడులే అని అనుకుంటూ కారులో కూర్చున్నాడు. కార్తీక్ ఎప్పటిలా డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఎక్కడికి వెళ్ళాలి సార్ అని అడిగాడు. రాజేంద్ర ఎటువంటి ఇబ్బంది పడకుండా ఇంటికే పోనివ్వు కార్తీక్ అని అనటంతో ఓకే సార్ అని కార్తీక్ కార్ని ఇంటివైపు పోనిచ్చాడు. రాహుల్ తనతో ఏదో మాట్లాడతాడు అన్న భయం కూడా ఇప్పుడు రాజేంద్రలో లేదు.